విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జులై 9న దేశవ్యాప్తంగా నిర్వహించే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షుడు రావుల ఎల్లయ్య కోరారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షులు రావుల ఎల్లయ్య ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించుకున్నారు. లేబర్ కోడ్ అమలుకు వ్యతిరేకంగా మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు కార్మిక వర్గం సన్నద్ధమవుతుందన్నారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడు రావుల ఎల్లయ్య మాట్లాడుతూ పెట్టుబడిదారుల కోసం కార్మిక వర్గాన్ని బలి చేయొద్దని, 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనములు చేసి కనీస వేతనం 26,000 రూపాయలను నిర్ణయించాలన్నారు. నెలకు కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, అసంఘటిత కార్మికులు మరియు వ్యవసాయ కార్మికులతో సహా అన్ని తరగతుల కార్మికులకు సామాజిక భద్రత కల్పించి పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని, ఎన్పిఎస్ మరియు యూపీఎస్ ను రద్దు చేసి దరఖాస్తు పెట్టినప్పటి నుంచి 45 రోజుల వ్యవధిలో సంఘాల తప్పనిసరి రిజిస్ట్రేషన్ చేయాలని కోరారు. ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ విభాగాల ప్రగతీకరణను ఆపి national money station pipeline NPM వెనక్కి తీసుకోవాలన్నారు. వెల్ఫేర్ ఫండ్లోకి వచ్చిన చందా నిధులతో నిర్మాణ కార్మికులకు ఈఎస్ఐ కవరేజ్ ఇచ్చి ఆరోగ్య పథకాలకు కవరేజ్, ప్రసూతి ప్రయోజనం, ఈశ్రమ్ హోటల్లో నమోదు చేసుకున్న కార్మికులందరికీ జీవిత బీమా మరియు వైకల్య బీమా ఇవ్వాలన్నారు. అత్యధిక సంపన్నమైన కార్పొరేటర్లపై విధిస్తున్న పన్నును పెంచి సంపద పన్ను మరియు వారసత్వ పన్నును తిరిగి ప్రవేశపెట్టాలని కోరారు. భావ ప్రకటన స్వేచ్ఛాయుతమైన హక్కు, మత స్వేచ్ఛ, విభిన్న సంస్కృతులు, భాషలు, చట్టం ముందు సమానత్వం, దేశ సమైక్య నిర్మాణం మొదలైన రాజ్యాంగ ప్రాథమిక విలువైన దాడిని ఆపి పని హక్కు ప్రాథమిక హక్కుగా గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో గోలి కృష్ణమూర్తి, రాజయ్య, రాములు, శ్రీనివాసు, రజనీకాంత్, ఐలయ్య, వెంకటతో పాటు కార్మికులు పాల్గొన్నారు.
9న దేశవ్యాప్త సర్వసార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని, ఎందుకంటే ఈ సమావేశం ఏంటంటే మాకు 4 లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. అది రద్దు చేయడం వల్ల కార్మికులం ఎంతో మేము నష్టపోతాం. ఎందుకంటే మేము కూలీనాలు చేసే కార్మికులం కాబట్టి మాకు లేబర్ కోడ్ ద్వారా ఇప్పుడు మాకు 3 లేబర్ కోడ్లు ఉంటాయి భవన నిర్మాణానికి. ఒకటి అంతర్జాతీయ కార్మిక వలస కార్మిక చట్టం ఒకటి, ఒకటి సెస్ చట్టం, ఒకటి వెల్ఫేర్ బోర్డు చట్టం అని మాకు 3 చట్టాలు ఉంటాయి. ఆ 3 చట్టాలు రద్దు చేశారు. ఎందుకంటే వెల్ఫేర్ బోర్డు ద్వారా మాకు వచ్చే మాకు సంక్షేమ నిధులు మాకు దారి మళ్లిస్తారు. మాకు వచ్చే సంక్షేమ పథకాలు ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి ఏ సంక్షేమ పథకం కూడా మాకు అత్తలేదు. దీనికి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఈ లేబర్ బోర్డులు రద్దు చేసిన 4 లేబర్ కోర్టులను అవి రద్దు చేయకుండా మళ్ళీ అవి అమల్లోకి ఉంటేనే మా కార్మికులకు న్యాయం జరుగుతుంది. మళ్ళీ ఒకటి సెస్ చట్టం ఉన్నది. ఆ సెస్ చట్టం ఇది కాంట్రాక్టర్లు కాబట్టి బిల్డర్స్ కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మాకు వచ్చే నిధులను దారి మళ్ళింపుతారు. వచ్చే నిధులు కూడా కడతలేరు కాబట్టి మీ కార్మికులకు ఎంతో నష్టపోతాను. మరియు ఇల్లంతకుంట మండల భవన కార్మికులారా, నా సోదరులారా, సోదరి మనులారా, మీకు ఒక్కటే 9వ తారీఖు నాడు మీరు అందరూ పనులు బంద్ చేయాలి. పనులు బంద్ చేసి 10 గంటలకు ఇల్లంతకుంట సీతారామచంద్రస్వామి దేవస్థానం దగ్గరకు వస్తే మనం ఈ దేశవ్యాప్త జులై 9న దేశవ్యాప్త సర్వసార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.